అనగా ఒక గ్రామంలో రాము సోము అనేటటువంటి స్నేహితులు ఉండేటటువంటి వాళ్ళు. వాళ్ళిద్దరు కూడా ఒకటే తరగతిలో చదువుతుండేటటువంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళ గ్రామం నుండి పాఠశాలకు నడుచుకుంటూ వెళ్తుంటారు. అయితే ఊరి బయట ఒక మామిడి తోట ఉండేటటువంటి. అయితే మామిడి తోటను చూసినటువంటి సోము, రాము రాము, ఇక్కడ మామిడి పండ్లు చాలా బాగున్నాయి, ఆ తోటలోకి వెళ్దాం, వెళ్ళి పండ్లను కోసుకుందామని చెప్తాడు. అయితే రాము, సోము, మనం పరుల సొమ్ము ముట్టుకోవద్దు, అది వేరే వాళ్ళది కాబట్టి మనం వెళ్ళవద్దు అని రాము మంచి మాటలు చెప్తాడు. అయినా సోము వినకుండా ఆ మామిడి తోటలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించి కొన్ని మామిడి పండ్లు కోసుకొని వస్తుంటాడు. అప్పుడు ఆ తోట యజమాని చూసి సోమును పట్టుకుంటాడు. పట్టుకొని, ఎందుకు దొంగతనం చేస్తున్నావు? ఎవరు దొంగతనం చేయమన్నారు? నువ్వు చదువుకున్న స్టూడెంట్వి కదా, మళ్ళీ ఇలాంటి పనులు చేయవచ్చా అని గట్టిగా మందలించి రెండు దెబ్బలు కొడతాడు. కొట్టిన తర్వాత సోము అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చి రాముతో ఇలా అంటాడు, రాము రాము, నువ్వు చెప్పిన మాటలు చాలా నిజం. పరుల సొమ్ము పాము వంటిది. అందుకోసం నీవు చెప్పిన మాటలు వినకుండా నేను లోపలికి వెళ్ళి అనవసరంగా మామిడి పండ్లు కోసి ఆ తోట యజమానితోని దెబ్బలు కూడా తిన్నాను. నీలాంటి స్నేహితులు ఉంటే చాలా మంచిగా మారవచ్చు. ఇప్పటి నుంచి నీవు ఎలా చెప్తే అలా వింటాను అని చెప్పి రాము దగ్గర మంచి స్నేహితులుగా ఉండడం జరుగుతుంది. అందుకొరకు పిల్లలు, మీరు చిన్నప్పటి నుంచి కూడా మంచి గుణాలు అలవాటు చేసుకోవాలి. ఎదుటివారి సొమ్మును ఎప్పుడు కూడా అపహరించరాదు. వేరే వాళ్ళ డబ్బులు కానీ అదేవిధంగా ఏ వస్తువులు కూడా మనకు అవసరం లేదు. అందుకొరకు చిన్నప్పటి నుంచి మంచిగా చదువుకోవాలి, మంచి మర్యాదస్తులుగా పేరు తెచ్చుకోవాలి, మీ అమ్మా నాన్నలకు మంచి గుర్తింపును చేయాలి. అలాంటి వాళ్ళే నిజమైనటువంటి బాలబాలికలు, మంచి స్నేహితులు.